అన్నా సువార్త చెబుతామన్నా, అన్నా అన్నా అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా. కూటికి లేక అన్నో నీ వీధికి రాలేదన్నా, పాత్రానికి అన్నో నీ పేటకి రాలేదన్నా, కూటికి లేక అన్నో నీ వీధికి రాలేదన్నా, కడుపాత్రానికి అన్నో నీ పేటకు రాలేదన్నా, మీ రక్షణ కోరి అన్నో మీ ఊరికి వస్తిమి అన్నా, మీ రక్షణ కోరి అన్నో మీ ఊరికి వస్తిమి అన్నా. అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా. చప్పట్లు కొట్టేవాళ్ళు, వాయిద్యములు వాయించేవాళ్ళు క్రమముగా రమ్యముగా ప్రభువును స్తుతిద్దాం. అనుసరి రాజ్యాలు కూలినారన్నో ఇది జరగని వార్తారన్నా, ప్రభుత్వాలు మారినారన్నో ఇది మారని వార్తారన్నా, రాజ్యాలు కూలినారన్నో ఇది జరగని వార్తారన్నా, ప్రభుత్వాలు మారినారన్నో ఇది మారని వార్తారన్నా, ఇది పాపిని మార్చును రన్నో పరలోకము చేర్చును రన్నా, ఇది పాపిని మార్చును రన్నో పరలోకము చేర్చును రన్నా. అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా. ఏసే మార్గము, నన్ను ఏసే సత్యమునన్నా, ఏసే మార్గమునన్ను, ఏసే సత్యమునన్నా, ఏసే జీవమునన్ను, ఏసే మోక్షమునన్నా, ఏసే జీవమునన్ను, ఏసే మోక్షమునన్నా. ఇవి యేసు మాటలే రన్ను, ముత్యాల మూటలే రన్నా. ఇవి యేసు మాటలే రన్ను, ముత్యాల మూటలే రన్నా. అన్నో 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 సువార్త చెబుతామన్నా. అన్నో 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 సువార్త చెబుతామన్నా.
చప్పట్లు పాడదాం.
అక్క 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 సువార్త చెబుతామక్క.
గ్లోరీ.
అక్క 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 సువార్త చెబుతామక్క. తమ్ముడు తమ్ముడు తమ్ముళ్ళు సువార్త చెబుతాం తమ్ముళ్ళు.
గ్లోరీ.
తమ్ముళ్ళు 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 సువార్త చెబుతాం తమ్ముళ్ళు.
గట్టి గట్టిగా చప్పట్లు.
చెల్లెలు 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 సువార్త చెబుతాం చెల్లెలు.
తెలుగులో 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 సువార్త చెబుతాం తెలుగులో.
చెల్లెలు చెల్లెలు సువార్త చెబుతాం చెల్లెలు. చిన్నలు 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 సువార్త చెబుతాం చిన్నలు. చిన్నలు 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 సువార్త చెబుతాం చిన్నలు. పెద్దలు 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 సువార్త చెబుతాం పెద్దలు. పెద్దలు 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 సువార్త చెబుతాం పెద్దలు. తాత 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 సువార్త చెబుతాం తాత. తాత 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 సువార్త చెబుతాం తాత. అవ్వ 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 సువార్త చెబుతాం అవ్వ. అవ్వ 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 సువార్త చెబుతాం అవ్వ. సువార్త చెబుతాం తాత. సువార్త చెబుతాం పెద్దలు. సువార్త చెబుతాం చిన్నలు. సువార్త చెబుతాం చెల్లెలు. సువార్త చెబుతాం తమ్ముళ్ళు. సువార్త చెబుతాం అక్క. సువార్త చెబుతాం అన్నా. అన్నో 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 సువార్త చెబుతామన్నా. కూటికి లేక రన్నో మీ వీధికి రాలేదన్నా. కడుపాత్రానికి రన్ను మీ పేటకు రాలేదన్నా.
చీమకుర్తి.
మరి ఎందుకు వచ్చామన్నా అక్క, పెద్దలారా, చిన్నలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, అవ్వ తాతల్లారా, ఎందుకు వచ్చామంటే
మీ రక్షణ కోరే.
మీ రక్షణ కోరి రన్నో ఓ
చీమకుర్తి ప్రాంతముకు వచ్చితిమరన్నా.
చీమకుర్తి గ్రామానికి వచ్చి మీరన్నా మీ రక్షణ కోరిరన్నో.
కొట్టండి గట్టిగా చప్పట్లు.
ఏందిది? ఈ ప్రాంతం చీమకుర్తి గ్రామానికి వస్తే మీరన్నా.
చీమకుర్తి ప్రాంతం
కొట్టు చప్పట్లో.
గట్టిగా. ఆమేన్.
హల్లెలూయా. ఇంత హుషారుగా ఉన్నా కొంతమంది డల్లుగా ఉంటున్నారు, ఛార్జింగ్ అయిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఉమ్, అందుకనేనండి నేను కూడా త్వరగా ముగిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇక్కడ దేవుని వాక్యము వేదం చలవిస్తుంది.